బకెట్ ఎంత అది? ఎన్ని రైలు బకెట్ ఐదు యాభై అట.
మట్లపాలెం fish Market మన కాకినాడకి ఫిఫ్టీన్ కిలోమీటర్ రేంజ్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఫిష్ అన్నీ కూడా రేట్లు తక్కువ పడతాయి. ఇక్కడ పెళ్ళిళ్ళకి అంటా కూడా అందరూ వచ్చి తీసుకుంటారు ఫంక్షన్స్కి. ఈ వీడియో నైట్ షూట్ చేయడం వల్ల చీకటిగా ఉండి కొంచెం క్వాలిటీ తక్కువ అనిపిస్తుంది. అండ్ మార్కెట్ కాబట్టి నాయిస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ దొరకని చేపలు అంటూ ఉండవు. అన్ని రకాల చేపలు తక్కువ రేట్లో, చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. మీకు నచ్చిన చేపలు వాళ్ళతో మాట్లాడుకుని బేరం ఆడుకుని కొనుక్కోవచ్చు. ఇక్కడ బాగా ఫేమస్ ఏంటంటే బకెట్లలో అమ్ముతారు. వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగ మీకు ఒక్కో రకం రకానికి ఒక రేట్ పడుతుంది. ఇలాంటి మార్కెట్ కాకినాడ సరౌండింగ్స్లో ఉందని కూడా చాలామందికి తెలియదు. ఇక్కడ చాలామంది వీడియో తీస్తుంటే తీయకూడదని చెప్తున్నారు, ఎందుకో తెలియదు.
ఇక్కడైతే ఎక్కువ చెప్తున్నారు. కొన్ని కొన్ని దిక్కు కొందరు కొంతమంది కొంతమంది అంటే బేరాలకి అయినా తగ్గు తెగుద్దేమో తెలియదు. ఇంకో రైలు కొనడానికి వచ్చారట తమ్ముళ్ళు. హాయ్. ఇలా బకెట్ల కింద అమ్ముతారు. ఏదమ్మా వీడియో తీస్తున్నానమ్మా. అలాగా ఏంటి ఈ బొచ్చులు ఇవి చెరువు చేపలు అనుకుంటాయి బొచ్చులు ఇవి. ఏ చేపలమ్మా ఇవి? కట్టి చేపలా?
అవి కూడా
కట్టి చేపలమ్మా అంట పెద్ద ఆవిడ చెప్తుంది. ఎలా పడుతున్నాయమ్మా ఇవి?
ఇలా రెండు ఐదు కట్టారండి.
ఎంతమ్మా?
ఇలా రెండు ఐదు కడిగింది.
రెండు వేలు అడుగుతున్నారట. ఈ అది చూసారా, ఆ మోపు మొత్తం రెండు వేలుగా అడుగుతున్నారట.
రెండు వేల రెండు
రెండు వేల ఐదు వందలకి అయితే చేస్తా అంటుంది ఆవిడ.
మట్లపాలెం ఫిష్ మార్కెట్కి ఎక్కువ రొయ్యలకు వస్తారట. ఇక్కడ రొయ్యలు చాలా రకాలు ఉన్నాయి.
ఇంటింటికి అమ్ముతారు కదా, వీళ్ళందరూ కూడా ఇక్కడ కొనుక్కునే వెళ్తారట. చూడండి పెద్ద మార్కెట్ ఇది. రోడ్డు మీద ఏదో చిన్న మార్కెట్ లాగా కనబడుతుంది కానీ లోపలికి వస్తే కానీ తెలియలేదు నాకు ఇంత పెద్ద మార్కెట్. ఎలా పడుతున్నాయండి ఇవి పెద్ద రైలు? ఇది మొత్తం అండి, ఇది మొత్తం పదిహేడు వందలు అడుగుతున్నారట. జనాలు అడిగింది. ఈయన ఈయన కొంచెం ఒక వంద రూపాయలు ఎక్కువ చెప్పుకోవచ్చు. ఎవరైనా కావాలంటే మట్లపాలెం వచ్చి కొనుక్కోవచ్చు. మార్నింగ్ నాలుగు ఆ టైంకి మార్కెట్ చాలా బాగుంది. ఇక్కడ అన్ని రకాల చేపలు అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ. ఇంకా అందులో నో డౌట్ మనకి ఇంటింటికి వచ్చే చేపలు అన్ని కూడా ఇక్కడ నుంచే వస్తాయి.
అలా తొమ్మిది ఇలాగా
ఎలా పడుతున్నాయమ్మా గిన్నెలు?
నీకు నీకు ఎంత కావాలో ఇంత అనేసి అడిగారు. దాన్ని పెట్టిన సొంతం చేయాలి.
ఎలా పడుతున్నాయమ్మా?
నేను మూడు వేలు మంది చెప్తున్నాను, మీరు అడగండి మీకు ఎంత కావాలి. నేను
ఆ గిన్నెలు మూడు వేల ఎనిమిది వందలు చెప్తున్నారట మేడం. పెద్ద ఆవిడ మూడు వేల ఐదు వందలకి ఇస్తానంటుంది ఆవిడ.
ఇది గుట్ట ఐదు వందలు అట, అది బకెట్ వెయ్యి అట. ఆ బకెట్ ఎలా పడుతున్నాయి తమ్ముడు బకెట్? ఏడు వందలు అట. ఇవి ఎనిమిది వందలు అట. రెండు గుట్టలు ఉన్నాయి, రెండు రకాల తమ్ముడు దగ్గర. ఏమైనా తగ్గుతాయా రేట్లు?
అక్కడ సిక్స్ హండ్రెడ్ బేరవాడ వచ్చేసాం ఉందండి, ఇంకా చూడాలి.
ఏడు వందలు ఎనిమిది వందలు అట. లేడీస్ బేరాలు వేరేగా ఉంటాయి, మనకు సంబంధం లేదు. నాలుగు కేజీలు వస్తుందట, ఏడు వందలు ఇది. అది నాలుగు కేజీలు ఎనిమిది వందలు. ఇది తమ్ముడు చెప్తున్నాడు, వద్దట. ఇంకా నా నాలుగు రకాలు ఉన్నాయి ఇక్కడ. అన్న ఏ చేపలు అన్నాయి? పెద్దలట. ఎంత అన్నాయి బకెట్? ఆ చిన్న బకెట్ బకెట్ ఉంది కదా, అది మూడు వందలట. బాగానే ఉన్నాయి రైట్. నాన్ వెజ్ ప్రియులు అందులోనే ఫిష్ ప్రియులు తినొచ్చు. అది మూడు వందలు తక్కువే కదా, చాలా తక్కువ. ఎంత అన్నా బకెట్? మూడు వందలు అంట ఇక్కడ కూడా. ఆ అన్న దగ్గర మూడు వందలు, ఈ అన్న దగ్గర మూడు వందలే బకెట్. నీకు నచ్చిందా
నాకు క్యాష్ ఇవ్వు, అమ్మ ఊరికి వెళ్ళిపోతా.
అన్న? ఏ చేపలు ఇవి? చిన్న టేకా? ఇది ఎంత అన్న? ఇదేంటన్నా చేప? ఇదేనా ఆటోలట. ఎంత బకెట్? నూట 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 యాభై అంటే చాలా తక్కువ రేటు. నూట యాభై అంటే తక్కువే కదా. చిన్న టేకు చేపలు ఇగో. ఎంత పడుతుంది అన్న చిన్న టేకు? అవన్నీ ఒకటేనా అన్నీనా? అవన్నీ టేకు చేపలు నూట యాభైయా? బాగుంది కదా. టేకు చేపలు నూట యాభై అంట. ఇగో అవన్నీ కలిపి నూట యాభై అంట. బాగున్నాయి. ఓయ్ గుచ్చు గుచ్చుతాయి కదా. అయ్యో వాటి తోకలు కట్ చేస్తారు. వాటి తోక ఒక్కోసారి గుచ్చుకుంటే రిస్క్ కదా. ఫేమస్ యాక్చువల్లీ అదే డిస్కవరీలో ఒక అతను అలాగే చనిపోయారు కదా ఒకసారి, టేకు చేప గుండెలో గుచ్చేసింది దానివల్ల. అందువల్ల చూడండి టేకు చేప తోకలన్నీ కట్ చేస్తారు. ఇవన్నీ గుట్టల కింద అమ్మేస్తారు. మనం బేరం ఆడుకుని కొనుక్కోవడమే. గురుగారు ఏమనుకోవద్దు. ఎలా పడుతున్నాయండి? ఇదేంటి రెండు వందల యాభై అండి. ఏంటండి చేప? కానగంద టైప్ అట, రెండు వందల యాభై. ఇదేంటండి? వరుసలట. ఇదెంతండి? నూట యాభై అండి. వరుసలు నూట యాభై అట. బకెట్ చాలా బాగుంది. గులిగింతలో రెండు వందలు అట బకెట్. చాలా మంది గులిగింతలు తింటారు కదా, అది ఇవన్నీ మూడు గులిగింతలే. ఎంత అన్నా ఇది రెండు వందలు, ఎర్ర చేపలు ఎంత? నూట యాభై. దీని మీద ఇది రెండు వందలు అయితే అది నూట యాభై. ఇది ఎంత అన్న? రెండు వందల యాభై. రెండు వందలు నూట యాభై, రెండు వందల యాభై, రెండు వందలు నూట యాభై, రెండు వందల యాభై. మూడు మూడు రకాలు, మూడు ఒకే రకం కానీ ఫిఫ్టీ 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 వేరియేషన్ ఉంది. ఏంటమ్మా ఇది తల్లి? ఇవి ఏంటమ్మా? ఏదమ్మా? సావిడాలండి. మాది ఎక్కువ తింటారు కానీ నాకు తెలియదు పేర్లు, ఫిష్ల పేర్లు తెలియదు. ఏ చేపమ్మా ఇది?
సావిడే సావిడే
సావిడేరట. ఎంతమ్మా ఇది?
మూడు వందలు అడిగింది అన్నీ.
ఇవన్నీ మూడు వందలకు అడుగుతున్నారట. మరి పాపం వాళ్ళ బతకాలు మరి మూడు వందల కంటే వాళ్ళు ఏం తింటారు? చాలా మరీ ఘోరంగా అడుగుతున్నారు జనాలు.
నాలుగు వందలు ఐదు వందల కేజీ కూడా ఉండాలి.
ఐదు వందలు నా ఆరు వందలకు అమ్మి అంటే నా మూడు వందలకు అడుగుతున్నారంట పాపం. ఏంటండి గురుగారు?
వాళ్ళ
అవి పెద్ద పండుగ అప్పులట, ఆల్రెడీ కొనేసుకున్నట్టుకున్నారు అవి పండుగ అప్పులు. ఇవేంటండి? వాళ్ళట. ఆల్రెడీ పేరు ఎక్కడ విన్నా అనేది వాళ్ళట. ఇది ఎంత పడుతున్నాయండి? ఎంత? మూడు యాభై అడుగుతున్నారట.
ఎర్రగొండ పిల్ల పట్టు
అవి ఎలాగమ్మా చేపలు? అవి ఏంటి తల్లి?
వదిలేస్తుంది.
అవేంటి చేపలు? పాల చేపలు. ఎంతమ్మా ఇవి? సందువాలు అయ్యి. ఈ పాల చేపలా? ఈ గుట్ట ఎలాగమ్మా? మామూలుగా నాకు రేటు కోసం అంతే.
ఐదు వేలు.
అది ఐదు వేలటని గుట్ట. గుజ్జు అవి ఎలా పడతాయమ్మా? అవి అవేటి?
ఏంటి ఆరు వందలు అరవై ఐదు కేజీ.
ఆరు పొట్ట ఐదు కేజీలు ఎంత? ఆరు వందలు. ఇది ఏం చేపమ్మ ఇది?
సరే సరే చేపలు తీసేస్తావా కొబ్బరితోనే నువ్వు అన్నాడు పిలిచినప్పుడా ఇంకా చిన్నదయ్యి.
చెరువు సందువా? చెరువు సందువా అంటే ఏదో అంటున్నారు మేడం. వీటిలో చిన్న చేపలు కూడా ఉన్నాయి, షార్క్ చేపలు. ఎలా పడుతున్నాయండి గురుగారు? కేజీ రెండు వందలు. కేజీ రెండు వందలు అట. చాలా తక్కువ కేజీ రెండు వందలు అంటే. ఎవరైనా కావాలంటే ఇక్కడ మన మట్లపాలెం మార్కెట్ ఉంది, fish Market. మట్లమాల మహాలక్ష్మమ్మ తల్లి వంతెని దాటకుండా, కాకినాడ నుంచి అయితే వంతెన దాటకుండా, అటు నుంచి అమలాపురం నుంచి యానం నుంచి వచ్చే వాళ్ళు వంతెన దాటాక ఉంటుంది. అమలాపురం సైడ్ నుంచి వచ్చేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది వంతెన దాటాక. కాకినాడ నుంచి వచ్చేటప్పుడు అయితే వంతెన దాటకుండా లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఏంటన్నా ఇవి
ఐదు వందలు.
అన్నా చేపలు ఏంటివి?
వడగర్లు
వరగర్లు.
వడగర్లు
వడగర్లు ఎంత పడుతుంది ఇది గుట్ట?
ఇవన్నీ కలిపి మూడు యాభై.
ఈ గుట్ట చిన్న గుట్ట ఇంచుమించు పది చేపలు మూడు యాభై అట. పై ఎగురు చేసుకోవడం పనికి వస్తాయట.
మూడు యాభై.
చాలా తక్కువ కదా. ఇవేంటన్నా అన్న? ఏంటి గొరగలు? ఎంత ఈ గుట్ట ఎంత?
ఇవన్నీ కలిపి మూడు
ఐదు వందల యాభైయా? ఐదు వందల యాభై అట. అంటే చేపను బట్టి ఉంటుంది, ఒక్కో చేప ఒక్కో రకం కదా. ఇదేంటన్నా? టోనా, టోనా ఫిష్. ఇదిగో టోనా ఫిష్ చూస్తుంటాం కదా మనం ఎక్కువ టీవీల్లో. పెద్ద టోనాలు ఉంటాయి. మన ఇది ఫిష్ కూడా బాగుంటుంది, యాక్చువల్ మీట్ తిన్నట్టుగా ఉంటుంది. ఎంత ఈ రెండు? రెండు ఐదు వందలు అట. బట్ రేట్ ఎక్కువ తక్కువ నాకు తెలియదు కానీ బట్ టోనా ఫిష్ అయితే ఎక్కువ తింటారు. Thank you అన్న. చూపించ తునిలో ఐదు ఎంత? ఇది ఐదు కేజీలు ఎంత అన్న?
చేప తీసేసాడు, చేప తీసేసాడు.
ఐదు కేజీలు ఐదు కేజీలు ఆరు వందలు అంటే బాగుంది కదా రేటు. అన్న బొచ్చు చేపలు అయ్యి బొచ్చా? చెరువు చేపల టైప్ బొచ్చు చేపలట. ఎలా పడుతుంది అన్న ఇక్కడ రేట్? ఇది ఎలా పడుతుంది రేటు?
నూట యాభై నూట అరవై వీడియో తీస్తాను మామూలుగా యూట్యూబ్ లో
ఐదు ఎందుకు మామూలుగా లేదు. ఎలా పడుతుందో చెప్తే నాకు.
నూట అరవై
ఎన్ని ఎన్ని చేపలు?
KG KG kilo
KG నూట యాభై అట అది. మన సైడ్ మరి ఇక్కడ తక్కువే.
తొంభై కిలో
అది నూట ఎంతన్నా రెండు? అది కిలో నూట నూట ఎనభై.
అది నూట ఎనభై.
చివరున్న చూసారా, అది నూట ఎనభై అట. మధ్యలో ఉన్నది నూ నూట యాభై. ఇదేంటన్నా? ఇదేంటి చేప? తుని అట, నూట ఎనభై అట. తుండ్లు కేజీ నూట ఎనభై అట.
నూట ఎనభై.
ఎందుకంటే వాళ్ళు మూడు రెండు గంటలకే లేచి వ్యాపారాలు చేస్తారు, మనకులాగా తొమ్మిది గంటలు లేచి వ్యాపారాలు కాదు ఇవి. యాక్చువల్లీ మండే ఖాళీ ఉండదట ఇవాళ, ఈ రోజు సండే. ఇక ఆవిడ మా పిల్లల్ని ఇచ్చేయమని అడుగుతున్నారు. ఇక ఉజ్జు వెళ్ళిపోతావు నువ్వు, వెళ్ళమ్మా వెళ్ళు. ఏది చోనా ఫిష్లా?
కాదు,
కొయ్యంగులట రెండు చేపలు ఐదు వందలు.
రెండు చేపలు వెయ్యి.
కొయ్యంగులు.
కొయ్యకులు
మీరు చెప్పింది ఇదేనండి? మీరు చెప్పింది ఇయ్యే కదా? మా ఫ్రెండ్ కూడా అయ్యే చెప్పారు కొయ్యంగులు తెమ్మని.
కొయ్యకులు.
యాక్చువల్లీ ఆవిడ కూడా వచ్చేసారులేండి. మీరు ఎవరన్నా కూడా వచ్చి మట్లపాలెం మట్లపాలెం fish Market ఉంది, అక్కడ తీసుకోండి, చాలా తక్కువ రేట్లు. అలాగని ఆ యూట్యూబ్ లో కొందరు చెప్పినట్టుగా వంద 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 అన్నది అయితే కాదు, ఒక్కో రకం ఒక్కో రేట్ ఉంటుంది, దాన్ని బట్టి కొనుక్కోవాలి. వందకు వచ్చి ఉంటాయి, నూట యాభై, రెండు వందలు, మూడు వందలకు వచ్చి కూడా ఉంటాయి. ఇంకా ఈ గుట్ట మొత్తం మూడు వేలు చెప్తున్నారు, బయట అన్నా వీళ్ళు ఇంకా తక్కువ రేటు చెప్పారు. అంటే మీరు ఒక వంద రూపాయలు అటు ఇటుగా బేరం ఆడుకుని కొనుక్కోవచ్చు. వాళ్ళకి నచ్చితే ఇస్తారు, వాళ్ళతో ఆర్గ్యూ చేయడం కాదు. యూట్యూబ్ లో చూసాము అక్కడ తక్కువ ఇక్కడ తక్కువ అని చెప్పొద్దు, ఎందుకంటే రైల్లో రకాలు ఉన్నాయి, ఒక్కో రకం ఒక్కో రకం. ఇగో అది వేరే రకం, ఇది వేరే రకం, పెద్ద రైలు మూడు రకాలు నాలుగు రకాల రైలు ఉన్నాయి ఇక్కడే చూసుకోండి.
బకెట్ అయితే వెయ్యి అంటే చిన్న బకెట్.
ఇంకా లైవ్ చూడండి, అది లైవ్ తిరుగుతుంది చూడండి. ఇంకా అది మొత్తం రెండు వేల ఐదు వందలట. ఇంకా బోటు ఏటన్నా చేపలు ఇవి పండు పండు కప్పలా పండు కప్పలట. ఎంతన్నా అయ్యి? ఐదు ఆరు పదిహేడు వందలు కండు పండు పండు కప్పలట.
పదిహేడు వందలు
పేరు కూడా తెలియట్లేదు నాకు. మరి నాకు ఈ ఫిష్ ఏంటన్నా తెలియదు. కరెక్ట్గా చూసుకోండి వచ్చి ఇక్కడ మట్లపాలెంలో పెద్దదే మార్కెట్ ఇది. ఇంకా అక్కడ ఆల్రెడీ బోటింగ్ కూడా జరుగుతుంది. అన్నయ్యి బొమ్మిడాలా
చాలా బాగుంటుంది.
ఎంత? అవి రెండు ఎంత అన్న మామూలుగా? ఐదు వందలు రెండు వందలు.
చాలా బాగుంటాయి.
స్నేక్స్ లాగా ఉన్నాయి కదా అంటుంది మా అమ్మాయి. ఎలా పడుతున్నాయి అన్న చేతులు? చేతులు ఎలా పడతాయి అన్న?
చేతిలో పన్నెండు వందలు పడుతుందండి.
ఈ టబ్బు, ఆ టబ్బు పన్నెండు వందలు పడుతుందంట, చూసుకోండి. పీత ప్రియులు కూడా ఉంటారు ఇందులో, చాలా మంది పీతలు తినే వాళ్ళు ఉంటారు. వదిలితే అమ్మా కడేస్తారు, కడేస్తారు, అవి కాళ్ళు కడేస్తారు. నువ్వు ఏ ఫిష్ అన్న అయ్యి?
ఇవి అయితే కొయ్యంగులండి, అవి అయితే
కొయ్యంగల, కొయ్యంగల పండుగ అదే మా వాళ్ళు తీసుకున్నారండి. కొయ్యంగలట ఇయ్యే మా వాళ్ళు తీసుకున్నారు. ఎంత అన్నా రెండుని?
రెండు పన్నెండు వందలు.
రెండు పన్నెండు వందలకి వేసారట. కొయ్యంగలట ఇవి రెండు పన్నెండు వందలు చెప్తున్నారు. కానీ ఇక్కడ ఫిష్ అన్ని అక్కడ అన్ని దిక్కుల కన్నా రేట్ తక్కువ. ఇంకా లైవ్ అది చివరిది, అన్ని లైవ్ ఇవి. ఏటన్నా చేపలు?
గట్టి చేప.
గడ్డి చేపలట, ఇవన్నీ లైవే. ఎంతన్నా అలాగా
మీడియా మీడియా
పడుతున్నాయి ఇవి? నాలుగు నాలుగు వందలట. ఇవి ఎనిమిది చేపలు ఎన్నో ఉన్నాయి. ఏ చేపలు అన్నా ఇవి? ఏంటి కర్రీ చేపలా? ఎలా ఆ బుట్ట ప్రకారం అయ్యి బుట్ట బుట్ట ఎంత?
ఏడు వందలు అవుతుందండి.
ఆ బుట్ట ఏడు వందలట. ఎక్కువ చాలా ఎక్కువ చేపలు అయ్యి ఏడు వందలు అంటే అమౌంట్ తక్కువే. ఓకే. మండే ఇక్కడ కొంచెం రష్ ఎక్కువ ఉంటదంట. సండే జనాలు నాన్ వెజ్ చికెన్ మటన్ మీద పడతారు కదా, ఫిష్ తక్కువ తింటారు.
ఏడు వందలు అవుతుంది.
కానీ మండే మాత్రం కొంచెం రష్ ఎక్కువ ఉంటదట.
ఏడు వందలు అవుతుంది.
పడిగప్ప పడిగప్ప ఇవన్నీ బొచ్చు చేపలు కూలింగ్ వేసి తెచ్చారు. ఇవాళ రేట్ లేకపోతే రేపు కూడా అమ్ముతారు.
వాళ్ళు అవి గండి చేపలట. సన్నువాళ్ళు ఎంత అన్నా? కేజీ ఎంత? కేజీయా? కేజీ నూట ముప్పై అంట. చేప అయితే చాలా బాగుంది. మరి ఎలా ఉంటుందో టేస్ట్ నాకు తెలియదు.
చాలా బాగుంటుందండి.
టేస్ట్ కూడా బాగుంటుందట. ఒకసారి ట్రై చేయండి. నూట ముప్పై అంటే చాలా తక్కువ. మనకు ఒకవేళ కేజీ రెండు రెండు వందల రెండు చేప రెండు వందల యాభై పడ్డా కూడా కొనుక్కోవచ్చు. మార్కెట్ అయితే చాలా పెద్దది. ఒకసారి వచ్చి మట్లపాలెం fish Market అంటే చెప్తారు. మట్లపాలెం ఊర్లో ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఏం రైలు కదన్నా, ఎంత పడుతున్నాయి బకెట్? బకెట్ నాలుగు యాభై. అంకుల్ గారు మంచి రేటే చెప్పారు, నాలుగు యాభై. ఇదేంటన్నా చేప? గొరసల బకెట్ రెండు వందలట. అదిగో అది. ఏంటమ్మా చేప ఇది? గొరసలు ఎంత బకెట్? అది బకెట్ ఆ టబ్బు మొత్తం మూడు వందలట. మంచి రేటు. రొయ్యి పొట్టు అంట. బకెట్ ఎంతమ్మా ఇది? ఎంత? వంద. రొయ్యి పొట్టు అంట వంద అంట. మరి ట్రై చేయండి రొయ్యి పొట్టు. రేట్లు అడగొద్దులే, గొడవ ఆడుతున్నారు. ఫోటో తీసుకుపోదాం. ఏ చేప ఇది? ఎత్తలాం. ఎత్తలాం ఫిష్ అట. బాగుంది ఫిష్.
లేదు.
చేపలు అదే మార్కెట్లో అలా కొన్నాక ఇక్కడ బయట ఇలాగ అడిగి కట్ చేస్తారు వాళ్ళు.
ఒకటి చూడు, పిల్లి పిల్లి పిల్లి.
పిల్లి కూడా పాపం ఫుడ్కి వచ్చిందంట మా అమ్మాయి అంటుంది. అమ్మాయి ఎలా పడుతుంది చేప? చేపకి ఎంత తీసుకుంటారు
మీకు అదే తెలుసు అక్కడే కాదు.
పిల్లి
తల్లి? చేపకి ఎంత తీసుకుంటారు?
లేదు, మేము చూడలేదు కదమ్మా.
మామూలుగా అడుగుతున్నానమ్మా వీడియోకి చెప్పాలి.
పిల్లి.
చేపను బట్టి తీసుకుంటాం.
చేపను బట్టి ఇక్కడ అమౌంట్ తీసుకుంటారు కట్ చేయడానికి. అంటే టోనా ఫిష్ అయితే ఒకలాగా, మామూలు బొచ్చు చేప అయితే ఒకలాగా అలా ఉంటుంది అనమాట. ఫిష్కి యాభై ఇరవై రూపాయల నుంచి యాభై వంద రూపాయల వరకు అలా తీసుకుంటారు.
అది అలాగే.
ఒక్కో చేపకి ఒక్కో రేటు. సో ఈ పచ్చి రొయ్యలు అనుకుంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, ఎందుకంటే అవి వలడానికి టైం పడుతుంది కాబట్టి. చాలా మంది వీటి ఉదయాన్నే ఐదు ఆ టైంకి వచ్చి నాలుగు మూడు ఆ టైంకి వచ్చేస్తే పట్టుకెళ్ళిపోతున్నారు చూడండి వాళ్ళు. మూడు ఆ టైం అయింది, ఇప్పుడైతే నాలుగున్నర అయింది. వాళ్ళు మూడు ఆ టైంకి వచ్చి ఉంటారు మేబీ.
మార్కెట్ పక్కనే బ్రిడ్జ్ దాటగానే మట్లపాలెం మహాలక్ష్మమ్మ తల్లి గుడి ఉంటుంది.
కొయ్యంగా కొయ్యంగా చేపలు మనం మట్లపాలెం వెళ్ళి తెచ్చాం.
చాలా బాగుంటుంది, అందరూ వెళ్తారు.
రెండు చేపలు వెయ్యి రూపాయలు పడ్డది అక్కడ మనకి.
మహిమగల తల్లి, కుదిరితే దర్శనం చేసుకోండి వెళ్ళినప్పుడు.
బట్ మనకి మామూలుగా అయితే ఎంత పడుతుందో చెప్పండి.